Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం వింధ్య పర్వతాన్ని అణచిన అగస్త్యుడు అనే కథ భక్తి విజయంలో భాగంగా తెలుసుకోబోతున్నాం. కథ మొదలు పెడదాం. బ్రహ్మదేవుడి ఆదేశంతో సూర్యుడు మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణ మార్గంలో పయనిస్తూ లోకానికి వెలుగు పంచుతూ వస్తున్నాడు. సూర్యుడు ప్రదక్షిణ చేసే పర్వతం కావడంతో మిగిలిన దేవతలందరూ మేరువును గౌరవించసాగారు. మేరువు వైభవం వింధ్య పర్వతానికి అక్కసు కలిగించింది. సూర్యుడు మేరువు చుట్టూనే తిరుగుతుండటం, దేవతలు సైతం మేరువునే గౌరవిస్తుండటం, మేరువును గౌరవించే వారెవరు తనను పట్టించుకోకపోవడం వింధ్యుడి అహాన్ని దెబ్బతీసింది. నారద మహర్షి ఒకనాడు ఆకాశ మార్గాన వింధ్యను దాటుకొని కాశీనగరం వైపు వెళ్తుండగా వింధ్యుడు ఆయనను పలకరించి, మహర్షి, మా పర్వతాల్లో మేరువు గొప్ప, నేను గొప్ప అని అడిగాడు. ఇద్దరూ ఉన్నతులే, ఎవరి గొప్ప వారిదే అని పలికి నారద మహర్షి నారాయణ జపం చేస్తూ ముందుకు సాగిపోయాడు. నారదుడి సమాధానం వింధ్యుడికి రుచించలేదు. ఒకనాడు వింధ్యుడు ఉండబట్టలేక సూర్యుడిని అడ్డగించి, ఓ కర్మసాక్షి, ఎన్నో ఏళ్లుగా గమనిస్తున్నాను. నువ్వు ఆ మేరు పర్వతం చుట్టూనే ప్రదక్షిణగా తిరుగుతున్నావు. నా వంక చూసి చూడనట్లు సాగిపోతావేం? నీకిది ఏమైనా మర్యాదగా ఉందా అని నిలదీశాడు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి ఆజ్ఞ మేరకే నేను మేరువు చుట్టూ పరిభ్రమిస్తున్నాను. నేను ఆయన ఆజ్ఞ మీరి లోకరీతిని తప్పితే జీవుల మనుగడ అసాధ్యమన్నాడు సూర్యుడు. సూర్యుడి మాటలు వినే స్థితిలో లేని వింధ్యుడు, లోకరీతి ప్రకారం నాలాంటి ఉన్నతుల మాట కూడా నెగ్గాలి. రేపటి నుంచి నువ్వు నా చుట్టూ కూడా తిరుగు అని హుకుం జారీ చేశాడు. అయ్యా, నేనేమీ చేయలేను. మేరు పర్వతం మహోన్నతమైనదే కాదు, సృష్టికర్త ఆదేశం కూడా తనకే అనుకూలంగా ఉంది అంటూ సూర్యుడు చక్కపోయాడు. అహం దెబ్బతిన్న వింధ్యుడు ఎలాగైనా మేరువుకు గుణపాఠం చెప్పాలని నిశ్చయించుకున్నాడు. వెంటనే తనను తాను అంతకంతకు పెంచుకొని ఆకాశానికి అడ్డుగా నిలిచాడు. ఆ దెబ్బకు సూర్యచంద్రుల గతులు తప్పి లోకం అంధకారంలో మునిగిపోయింది. వింధ్యుడి విశ్వరూపం చూసి దేవతలకు దిక్కుతోచలేదు. వారంతా వెంటనే ఇంద్రుడి వద్దకు పరుగు పరుగున వెళ్ళి జరుగుతున్న ఉత్పాతాన్ని వివరించాడు. లోకానికి తలెత్తిన ఈ విపత్తును తప్పించగల సమర్థుడు అగస్త్యుడు మాత్రమేనని తలిచాడు ఇంద్రుడు. వెంటనే దేవతలను వెంట పెట్టుకుని అగస్త్యుడి ఆశ్రమానికి వెళ్ళాడు. వింధ్యుడి ఆగడాన్ని ఆయనకు చెప్పి, మహర్షి, ఎలాగైనా నువ్వే ఈ ఆపదను తప్పించాలి అని ప్రార్థించాడు.
మరేమీ భయం లేదు, వింధ్యుడి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి అగస్త్యుడు ఇంద్రాది దేవతలను సాగనంపాడు. ఇంద్రాదులు తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయాక అగస్త్యుడు తన భార్య లోపాముద్రతో కలిసి వింధ్యాపర్వతం దిశగా బయలుదేరాడు. దేవతలు మహర్షులు పట్టించుకోవడం మానేసిన తన వైపు అగస్త్యుడు సతీ సమేతంగా వస్తుండటం చూసి వింధ్యుడి ఆనందానికి అవధులు లేకపోయాయి. మహర్షి, నా జన్మ ధన్యమైంది. నేను తమ వద్దకు రాలేనని ఎరిగి నా జన్మ పావనం చేయడానికే మీరిలా తరలి వచ్చినట్లున్నారు. మీకు ఏ విధంగా సేవ చేయగలనో ఆదేశించండి అంటూ అగస్త్యుడి ముందు మోకరిల్లాడు వింధ్యుడు. ఓ పర్వతరాజా, నేను అత్యవసరమైన పని మీద దక్షిణ దిశగా వెళ్తున్నాను. నువ్వేమో దారికి అడ్డుగా ఇంత ఎత్తుగా ఉన్నావు. అసలే పొట్టివాణ్ణి. నువ్వు కాస్త తల వంచి తగ్గావంటే ఏదోలా నిన్ను దాటుకొని దక్షిణాపథం వైపు వెళ్తాను అని పలికాడు అగస్త్యుడు. ఓస్, అదెంత పని అంటూ వింధ్యుడు తల వంచి పూర్తిగా మోకరిల్లాడు. వింధ్యుడు శిరస్సు వంచడమే తరవాయి. అగస్త్యుడు తన భార్య లోపాముద్రతో కలిసి పర్వతానికి అటువైపు చేరుకున్నాడు. పర్వతరాజా, నాది మరో విన్నపం. పని పూర్తయ్యాక నేను ఏ క్షణానైనా ఇటు తిరిగి రావచ్చు. నేను మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు నువ్వు ఇలాగే ఉన్నావంటే నేను సులువుగా నా ప్రయాణాన్ని పూర్తి చేసుకోగలను అన్నాడు. మాట నిలబెట్టుకోవడానికి వింధ్యుడు తల వంచుకొని అలాగే ఉండిపోయాడు. అగస్త్యుడు ఇప్పటికీ అటువైపుగా మళ్ళీ రాలేదు. వింధ్యుడి గర్వాన్ని అగస్త్యుడు చాకచక్యంగా అణిచాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.